అయిపోయింది. టీ తాగేసి వచ్చి కార్లో కూర్చున్నా. మా పని మనిషి కోసం వెయిటింగ్ అనమాట. నేను టీ తాగుతానని వచ్చింది మా పని మనిషి, ఎల్లా తాళని. ఏం చేద్దాం, ఆమె పాపం ఆమె హెల్త్ ఆమెది. సరే వస్తానని చెప్పిన, పోయి పై పోయి కార్డు తీసుకున్నా మా అమ్మ దగ్గర అని చెప్పిన. కార్డు కోసం పోయింది, ఇంకా అటనే పోయింది, ఇంకా రాలే. మా మేడం కార్డు ఇంకా ఇస్తలేదేమో, ఏమైందో మా పని మనిషికి తెలియదు, వస్తాను అడుగుతా. ఓకే, what happen? వచ్చేసిన. ఇదే అనమాట హాస్పిటల్, జాబ్రియా హాస్పిటల్, జాబ్రియాలో ఉంటుంది. ఇక్కడికి వచ్చినా చూస్తే అది ఎక్స్పైర్ అయిపోయిందంట సివిల్ ఐడి కార్డు ఆమెది, పని మనిషి. ఎవరైనా చేస్తారు?
Salam, Mama.
Phone మాట్లాడుతుంది మా మేడంతో.
My identification.
ఇవన్నీ ఇచ్చింది ఇప్పుడు మా మేడం. 2 షాంపులు, అంటే ఇంకా వానికి ఒకటి నాకు ఒకటి, 2 వాటర్ బాటిల్ అనమాట, బ్లాక్ అండ్ బ్లూ. నేను బ్లూ తీసుకుంటా, బ్లూ బాగుంది కదా. ఇది వచ్చేసి మన హుండీ, టేపు గీపేసి డబ్బులు ఎందుకు వేస్తుంటాం దీని లోపల చాలా ఉంది. ఇంకా అలా మధ్యాహ్నం ఫుడ్ అయితే వచ్చింది. ఏం ఫుడ్ వచ్చిందో చూపిస్తారు చూడండి. ఇది వచ్చేసి మా మేడం చేసినట్టుంది. ఇది వచ్చేసి మటన్ బీఫ్ ఏదో మా ఫ్రెండ్ గానికి. మనకు వచ్చేసి ఓన్లీ రైస్, మన కోసం అదే పనిగా చికెన్ ఆర్డర్ పెట్టిందంట మా madam. Hey hi friends, welcome to my channel music vlogs. And ఈరోజు ఫుల్ వీడియోకి స్వాగతం. పొద్దు పొద్దున్నే డ్యూటీ పడ్డది అనమాట. ఎగ్జాక్ట్ టైం చూసుకుంటే 9 చిల్లర. మా మేడం వచ్చేసి ఇంకా డైలీ వెళ్ళే షాప్ దగ్గరికి వెళ్ళిపోయి ఫాస్ట్గా పని మనిషిని హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలని చెప్పింది అనమాట. పని మనిషిని దేనికైతే హాస్పిటల్ తీసుకెళ్ళాలని తెలియదు. ఆ పని మనిషి వల్లనే నేను రీసెంట్గా నేను యాక్సిడెంట్ చేసిన చెప్పిన చూసినారా, ఆ పని మనిషి అనమాట. ఆమెకు హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలంట, ఏమైందో తెలియదు. చలో ప్రజెంట్ అయితే వెళ్ళి అవి తీసుకొని వచ్చేద్దాం. వాహెద్ ఆష్, వాహెద్ నకీ, వాహెద్ హరీష్ చెప్పింది మా మేడం. ఆ షాప్కి వెళ్ళి అవి తీసేసుకొని వచ్చేసి పని మనిషిని అయితే హాస్పిటల్ తీసుకుని వెళ్దాం. వచ్చేసిన చాచా ఉన్నాడు, రెడీగా ఉన్నాడు బా మన కోసం. చాచా సలాం అలైకుం. వాహెద్ ఆష్, వాహెద్ హరీష్, వాహెద్ నకీ. చూడండి, ఇది వచ్చేసి పప్పు పప్పు పప్పు. అది వచ్చేసి హలీం అనమాట. అది ఒకటి, ఇక్కడ 2 అయిపోయినాయి పార్సల్, అది మూడు. అది అన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. అయిపోయింది, తీసేసుకున్నా, ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇంటికి వెళ్ళిపోయి మా ఫ్రెండ్ ఇంకా మా యాక్చువల్గా మా ముసలాం వచ్చేసి దినారు డబ్బులు ఇచ్చి ఇద్దరు కొనుక్కొచ్చుకోరని చెప్పింది అనమాట టిఫిన్. ఇంకా నేను గుడ్లు ఉడకబెట్టుకున్నా, మా ఫ్రెండ్ గారు వచ్చేసి నాకు డబ్బులు తీసుకురా అంటున్నాడు. ఇంకా ఇద్దరం హాఫ్ హాఫ్ దినారు తీసేసుకుంటాం. తినేసి ఇంకా గుడ్లు పర్మిషన్ వచ్చేసి అడిగి తీసుకుని వెళ్తా హాస్పిటల్కి. గుడ్లు ఉడుకుతున్నాయి, ఇంకా టైం కాలే, 20 మినిట్స్ పెడతా దాని మీద, 20 మినిట్స్ కల్లా అయిపోతాయి. వాడు ఇంకా పడుకున్నాడు. ఏలో పైసా. ఇది ఇవాళ మన మార్నింగ్ టిఫిన్, 3 గుడ్లు, టీ. ఇదే అనమాట. టీ తాగుతుంటేనే వచ్చింది మా పని మనిషి అందరికీ ఎల్లా అని, ఒక నిమిషం టీ అయినా తాగుతానని చెప్పిన, టీ తాగేసి వెళ్ళిపోదాం అనేసి. అంతలోపల కార్డు తీసుకున్నా మా దగ్గర పోయి అని చెప్పిన. అయిపోయింది, టీ తాగేసి వచ్చి కార్లో కూర్చున్నా. మా పని మనిషి కోసం వెయిటింగ్ అనమాట. నేను టీ తాగుతానని వచ్చింది మా పని మనిషి, ఎల్లా తాళని. ఏం చేద్దాం, ఆమె పాపం ఆమె హెల్త్ ఆమెది. సరే వస్తానని చెప్పిన, పోయి పై పోయి కార్డు తీసుకున్నా మా అమ్మ దగ్గర అని చెప్పిన. కార్డు కోసం పోయింది, ఇంకా అటనే పోయింది, ఇంకా రాలే. మా మేడం కార్డు ఇంకా ఇస్తలేదేమో, ఏమైందో మా పని మనిషి తెలియదు, వస్తాను అడుగుతా, అడిగేసి తీసుకుని వెళ్దాం హాస్పిటల్కి. Okay, what happen?
Check up.
Checkup Jabriya Mubarak Kabir hospital?
No, the other one, small one.
అదే జమయా, నియర్ జమయా.
Yes.
Okay, ఏందో చెకప్ కంట. బిస్మిల్లా. చలో ఆడికి వెళ్ళి కలుద్దాం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి. వచ్చేసిన. ఇదే అనమాట హాస్పిటల్, జాబ్రియా హాస్పిటల్, జాబ్రియాలో ఉంటుంది. పోతున్నాం లోపలికి. ఏదో జస్ట్ చెకప్ అంట, చూడాలి ఇంకా ఏం చెకప్. వచ్చేసిన.
Yes.
వీడికి వచ్చినాక చూస్తే అది ఎక్స్పైర్ అయిపోయిందంట సివిల్ ఐడి కార్డు. ఆమెది పని మంచిది. చాలామంది వచ్చేసినారు అంతలాగే. ఏమో వచ్చేసి కార్డు ఎక్స్పైర్ అయిపోయిందంట. ఎవరేం చేస్తారు?
Hello, Mama. She said now that from here the cashier, she said my card not accepted is expired already.
Phone మాట్లాడుతుంది మా మేడంతో.
My identification card.
Civil ID. మా మేడం ఉండి నేను మాట్లాడతా ఫోన్ అతనికి అంటే పోయి అతనికి ఇస్తాను. ఏం మాట్లాడతారో వాళ్ళు వాళ్ళు చూడాలి, వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడతారో. అది సివిల్ ఐడి కార్డు ఎక్స్పైర్డ్ అయిపోయిందంట. కార్డు ఎక్స్పైర్ అయిపోతే ఇక్కడ చూడరు. సరిపోయి వచ్చినాం హాస్పిటల్ లోపల. ఎటు వచ్చినాము అట్టనే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఏం చేద్దాం, ఆమె సివిల్ ఐడి కార్డు ఎక్స్పైర్డ్ అయిపోయింది. టైం అది రెన్యువల్ చేయలే మా ఇంట్లో వాళ్ళు. ఇంట్లో పని మనుషులకి ఇదే తలకాయ నొప్పి. రెన్యువల్ చేయరు, ఏం చేయరు, పాపం కదా. అదేదో రిపోర్ట్లు రాలేదంట, రిపోర్ట్లకంట వీళ్ళకు బీపీ షుగర్ ఉన్న వాళ్ళతో ఇదే తలకాయ నొప్పి. వెళ్తున్నాం ఇంటికి. ఇంకా కార్డు ఎక్స్పైర్ అయిపోయింది, ఎవరేం చేస్తారు? ఎవరేం చేయలేరు, అంతే.
Di makuha nin ikama ko expired. Way pa nakuha nin renew.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాట్లాడుతుంది. కోవిడ్లో తప్పు, వీళ్ళు ఇంట్లో పనిచేసే పని మనుషులకి ఎక్కువ రెన్యువల్ చేయరు, వీళ్ళు పట్టించుకోరు. బయట మనం కూడా డ్రైవర్లు కూడా ఒకవేళ ఇంట్లో పని మనుషులు అయినా అయిపోతుందని చెప్పండి, లేదని ఇంకా అంతే.
Ah, ano sa ID ko hindi manjari.
ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. వచ్చినందుకు పని కూడా ఏం కాలే పాపం. చలో ఇంటి దగ్గరికి వెళ్ళి కలుద్దాం. పోయింది, దించేసిన, వెళ్ళిపోతుంది అమ్మ ఇంటికి. పాపం అమ్మ సివిల్ ఐడి కార్డు ఎక్స్పైర్డ్ అయిపోయింది, ఎవరేం చేస్తారు చెప్పండి. మళ్ళీ రేపు లేని ఇంకా వాళ్ళ కోవిడ్లో ఎప్పుడు రెన్యువల్ చేస్తే ఇంక అప్పుడు వెళ్ళాలి అంతే. మా మేడం ఫోన్ చేసినా వాళ్ళు వినుకోలే డాక్టర్లు ఆడ, ఎందుకో ఆడ రిసెప్షన్ ఉంటారు కదా, వాళ్ళు వినుకోలే అంతే. ఎగ్జాక్ట్ టైం చూసుకుంటే 10:51. ఈమె వల్లనే నిన్న యాక్సిడెంట్ అది చిన్న ఇష్యూ జరిగింది. ఆడ సడన్గా అదో అనేది ఆడ చూసినా ఆ మొదలు కింది దిగింది, ఆ వల్ల కొట్టేసిన మోటన ఆమెకి, కోవిడ్ ఆమెకి. ఎట్లా ఏం కాలే, నేనైతే భయపడినా అనుకోండి. కోవిడ్ ఆమెను గుద్దినా కదా కారుతో, కారునన్నా కదా గుద్దింది, మనిషిని గుద్దినే మంగ అయిపోయింది హుసేన్ లైఫ్ ఇండియా చెక్కేస్తారు హుసేన్ అనుకున్నా. కానీ ఆమె పాపం చాలా మంచిది, ఆ మేడం చాలా మంచిది. ఆమె ఏడ్చినా కానీ లాస్ట్కి ఏమనలే, సరే సరే పో వెళ్ళిపో అని చెప్పింది. మంచి వాళ్ళు కూడా ఉంటారు, చాలామంది మంచి వాళ్ళు ఉంటారు పాపం కదా. కానీ ఏం చేద్దాం, అప్పుడప్పుడు అలా జరిగిపోతూ ఉంటుంది. ఏం డ్యూటీలు చెప్తారో ఇంకా తెలియదు. ఇంకా ఆమె ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత రూమ్లోకి వచ్చి ఇంకా టిఫిన్ చేసుకున్నాను అనమాట. అప్పుడేం తినలే, ఇంకా జస్ట్ ఊరికి టీ తాగి వెళ్ళిపోయినా. ఇదే అనమాట మన నాష్టా. ఇప్పుడు పొద్దున్న మార్నింగ్ టిఫిన్ వచ్చేసి 3 ఉడకబెట్టిన గుడ్లు, ఇది బ్రెడ్ లోపల పీనట్ బటర్ వేసుకున్నా, మంచిగా దంటిసిన పీనట్ బటరు. ఇది వాళ్ళ మన మార్నింగ్ టిఫిన్.
అంతే. అందుకనే రూమ్లో ఈ బ్రెడ్లు పీనట్ బటర్ ఉంటాయి కనుక ఇలా తింటా ఉండొచ్చు అప్పుడప్పుడు. ఏం లేకపోతే కనుక రూమ్లో చాలా కష్టం. అప్పుడప్పుడు డ్యూటీలు పడిన టైంకి అడ్జస్ట్ కాదనమాట. సో ఇలాంటివన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అలవాటు అయిపోతాయిలే ప్రతి ఒక్కరికి. ఓకే, ఇంకా అలా మధ్యాహ్నంకి ఫుడ్ అయితే వచ్చింది. ఏం ఫుడ్ వచ్చిందో చూపిస్తారు చూడండి. ఇది వచ్చేసి మా మేడం చేసినట్టుంది. ఇది వచ్చేసి మటను బీఫ్ ఏదో మా ఫ్రెండ్ గానికి. మనకు వచ్చేసి ఓన్లీ రైస్, మన కోసం అదే పనిగా చికెన్ ఆర్డర్ పెట్టిందంట మా మేడం. చూడండి, ఈ కవర్ కవర్ మనకే. మా మేడం అయితే చికెన్ ఆర్డర్ పెట్టిందంట, ఇది ఓన్లీ నీకోసమే అంటుంది. ఇది మా ఫ్రెండ్ గానికి, ఇది మన ప్లేటు. కానీ మనం చికెన్ షేర్ చేసుకుంటాంలే ఇద్దరం. దీని లోపల ఏమేమి ఉన్నాయో చూద్దామా. దీని లోపల చికెన్ 65 ఉంటుంది. అంతా బాబా పొగలు వస్తున్నాయి. నేను కొన్ని ముక్కలు పెట్టుకొని మా ఫ్రెండ్ గాని గురించి చేద్దాం, పాపం వాడు తింటాడు. ఇది మా ఫ్రెండ్ గాని ప్లేట్ అనమాట. మొత్తం మటన్ చూడండి, ఇదంతా మటన్, మటనా బీఫ్, బీఫ్. అది మా ఫ్రెండ్ గాని ప్లేటు, ఇది మన ప్లేటు. ఎంతో ఎంతో అదృష్టం చేసుకున్నాను అనమాట నేను ఈ జన్మలో ఇలాంటి మేడం దొరకడం. చూడండి, ఇది మా మేడం చేసి ఉంటుంది. ఇలాంటి కలర్ రైస్ మా మేడమే చేస్తుంది, మా కోవిడ్ ముసలామ చేయదు. మా కోవిడ్ ముసలామ ఓన్లీ వైట్ రైస్ చేస్తుంది మా కోవిడ్ ముసలామ. మా మేడం బీఫ్ ఏమో చేసినట్టుంది, ఇంకో హుసేన్ చికెన్ తినడు కదా అని చెప్పి ఇది చికెన్ చేసి అదే పని ఆర్డర్ పెట్టినట్టుంది. ఇది వచ్చేసి దినార్ పైన పడుతుంది ఇక్కడ, ఈయన కేరళ రెస్టారెంట్ నుంచి వస్తుంది ఇది. అదే పనిగా దినార్ పైన భలే పెడితే ఆర్డర్, వారంలో ఒక్కసారి 2 సార్లు. బా ఒప్పుకోవచ్చు మా మేడం దేవత. కానీ ఏం చేద్దాం, అప్పుడప్పుడు ఇప్పుడు వస్తాడు చూడండి, వారం రోజులే అంట వాడు వస్తాడు చూడండి. వాని వల్ల ఈ నుంచి వెళ్ళిపోవాలని ఉన్నా, ఏదో తప్పదు అప్పుడప్పుడు. ఇట్లా ఇది వేసుకొని ఇలా ఇచ్చేయడమే బాగుంటుంది. ఇట్లా సాంబార్ సాంబార్ కలుపుకొని తినొచ్చు. అట్లా ఉంచుకొని అట్లా పెట్టుకొని బిస్మిల్లా. బా ఇంత చికెన్ 65 తిన్నా సూపర్ ఉంటుంది. తినేసి కలుద్దాం. ఇప్పుడే మా కోవిడ్ ఇంట్లోకి ఇలాంటి కవర్లలో సరుకులు అయితే వచ్చినాయి అనమాట. మొత్తం అన్ని అంటే ఇంట్లో కావాల్సిన సామాన్లు ఇవన్నీ మా మేడం డిక్కీ నిండా ముందర సీట్లలో వెనకల సీట్లలో అన్నీ వేసుకుని వచ్చింది. అన్ని ఎత్తుకొని పోయి లోపల పెట్టేసిన. ఇప్పుడే మా మేడం వచ్చేసి మా పని మనిషి చేత పంపించింది అనమాట. మాకి ఏమేమి తెచ్చిందో చూపిస్తాడండి. ఫస్ట్ ఈ కవర్ ఇచ్చింది. ఈ కవర్లో వచ్చేసి కాఫీ అయితే ఉంది అనమాట. కాఫీ ఈ కవర్లో వచ్చేసి కాఫీ ఉంది. కాఫీ అనమాట. ఇవి అలీ కేఫ్ అన్నట్టునే. ఈ కవర్లో చూడండి, ఈ కవర్లో వచ్చేసి నాకు ఒక బాటిల్, ఇది మా ఫ్రెండ్ గానికి బ్లూ కలర్ ఏదో ఒకటి, ఏ కలర్ అంటే ఆ కలర్ తీసుకోవచ్చు. అన్నట్టునే షాంపూ అనమాట. రెండు షాంపూ ఇవి మా మేడం ఇచ్చింది. ఇప్పుడు ఇవన్నీ ఇచ్చింది ఇప్పుడు మా మేడం. 2 షాంపులు, అంటే ఇంకా వానికి ఒకటి నాకు ఒకటి, 2 వాటర్ బాటిల్ అనమాట, బ్లాక్ అండ్ బ్లూ. నేను బ్లూ తీసుకుంటా, బ్లూ బాగుంది కదా చూసేకి. ఇది తీసుకుంటా, ఇది ఒకటి బ్లాక్. ఈ 2 వాటర్ బాటిల్. ఎంత ఉందో rate, water bottle rate ఏముండదు ఇక్కడ. బాగున్నాయి. లోపల ఎటుంది ఇది, ఏంది ఇది, ఎటుంది ఇది? ఆహా, ఓకే. ఇలా చిన్నపిల్లలక పీల్చుకొని తాగాలి. ఏంది ఇది అంత ఉంది లోపల స్మెల్. ఇదిగో చూడండి ఇట్లా ఉన్నాయి బా లోపల పైప్ అందుకేసి. ఇది మా మేడం ఇప్పుడు ఇచ్చింది. ఎట్టా ఎగ్జాక్ట్గా కాఫీ అయిపోయింది అనమాట. కాఫీ కొనుక్కొచ్చుకునేవాడిని, కాఫీ ఇచ్చింది. ఎంజాయ్ పండగ. ఇప్పుడు ఏం చేస్తారంటే నేను ఈ బ్లాక్ది ఏ చెప్పండి, ఏది తీసుకుంటే బాగుంటుంది చెప్పండి. బ్లాక్ బాగుందా ఈ బ్లూ బాగుందా? నా దగ్గర ఆల్రెడీ బ్లాక్ది ఉంది, బ్లూనే తీసుకుందాం, చూసే కొంచెం బాగుంటుంది స్టైల్ తా కదా. ఓకేలే, బ్లూ బ్లాక్ ఏది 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 1 2 3 4 5 6 7 8 9 10. అయితే ఇదే తీసుకుంటా, ఇది తీసుకోండి నేను. ఒకటి షాంపూ, ఈ రెండు వచ్చేసి మా ఫ్రెండ్ గాని బెడ్ మీద పెట్టేస్తే పని అయిపోతుంది అంతే. ఆ రెండు మా ఫ్రెండ్ గాని బెడ్ మీద వేసేసిన. ఈ రెండు వచ్చేసి మొన్నటి, మొన్న వచ్చేసి మన బ్యాగ్లో పెట్టేసుకున్నాం. ఎగ్జాక్ట్గా టీ వేసుకునే టైంకి కాఫీ వచ్చింది. కాఫీ అయిపోయిండే, గుడ్లు ఉడకబెట్టుకున్నాం ఒక పక్కన. ఇంకా కాఫీ వేసుకుంటా ఇప్పుడే. కాఫీ అయిపోయింది అనమాట, కాఫీ తాగలే నేను. నా దగ్గర ఇవి ఉన్నాయి అనమాట, ఈ కాఫీ ఉన్నాయి, ఈ కాఫీ ఉన్నాయి. ఇవి కోవిడ్ వాళ్ళు తాగుతారు కదా గవ్వా లెక్క అట్లా, ఆ కాఫీ ఉన్నాయి. ఇంకా పీనట్ బటర్ ఇవన్నీ కామన్. ఎగ్జాక్ట్ టైం కాఫీ వచ్చింది <laughs> చూడండి. అయ్యా ఈ కాఫీ లోపల మేము ఇట్లా ఉంటాయి ఇవి అనమాట కాఫీ. ఒకటి వేసుకొని ఇంకా కొంచెం చక్కెర యాడ్ చేసుకొని తాగేస్తే అయిపోతుంది అంతే. ఇది వచ్చేసి మన హుండీ అనమాట. ఇది వచ్చేసి మన హుండీ. టేప్ గీపేసి డబ్బులు ఎందుకు దీని లోపల చాలా ఉంది, డబ్బులు చాలా వేసేసిన ఇప్పటికే. అది ఎప్పుడు నిండుతుందో చూస్తే ఎంత ఉంది అది. అది గాయస్, చలో టీ వేసుకొని కలుద్దాం. ఓకే అయిపోయింది. ఇంకా టీ జస్ట్ వాటర్ వేసేస్తే టీ రెడీ అయిపోతుంది. ఇంకా గుడ్లు ఉడుకుతున్నాయి, టీ తాగేసి ఇంకా గుడ్లు తినేస్తే సరిపోతుంది. మ్యాక్సిమం మా మేడం వచ్చేసి మెక్డానల్డ్స్ ఏమో ఆర్డర్ చేస్తుంది. ఈరోజు వచ్చేసి మా కోవిడ్ అతను ఎగ్జామ్ పాస్ అయిందంట, అందువల్ల మా మేడం వచ్చేసి అదే అడుగుతుంది అనమాట, ఇప్పుడే బాబా పాస్ అయింది ఎగ్జామ్, మెక్డానల్డ్స్ ఆర్డర్ పెట్టాలని చెప్పు పెడతా అంట. అంటే పెట్టు పెట్టు అన్న. మెక్డానల్డ్స్ ఆర్డర్ వస్తుంది ఇప్పుడు నా తెలిసి. అందులో చికెన్ వస్తుంది నాకు, మా ఫ్రెండ్ ఫిష్ వస్తుంది. చూపి చూడండి, టీ రెడీ అయిపోయింది. ఇంకా గుడ్లు ప్లస్ ఆ మెక్డానల్డ్స్ అది తినేస్తే సరిపోతుంది. ఎన్నికి వస్తుంది మెక్డానల్డ్స్ చూద్దామా. ఇంకా అలా మనకి ఇప్పుడే డ్యూటీ అయితే పడ్డది. మా బాబాడు వచ్చేసి ల్యాండ్రీకి అనమాట. డైలీ ఉంటాయి ఈ ల్యాండ్రీకి ఇచ్చేటి, అవి నీకు వెళ్తున్నా. చలో వెళ్ళి అవి ఇచ్చేసేద్దాం. ఓకే బుడ్డిగా పైసా హే ఇద్దరు బాకీ కిత్నా అయిపోయింది, ఇచ్చేసిన, ఇంటికి వెళ్ళిపోతున్నా అంతే. ఏ డైలీ ఉంటుంది ఈ డ్యూటీ, ఎందుకో ఏం అర్థం కాదు. మసబక మసబక మసబక. ఇంట్లో పని మనుషులు ఉతకరేమో బట్టలు. లే లే, ఇవి దిద్యాశాలు ఇలాంటివి, దిద్యాశాలు ఇలాంటివన్నీ ఉతకలేరులే. చిన్నపిల్లలు అయితే ఉతుకుతారు, పని మనుషులు కూడా ఏం పాపం పని మనుషులు మళ్ళీ ఇబ్బంది కదా. చలో ఇంటి దగ్గరికి వెళ్ళగలుగుతాం. అలా రూమ్లోకి వచ్చానో లేదో మెక్డానల్డ్స్ నుంచి ఫుడ్ అయితే వచ్చింది. ఇదనమాట 2 కూల్ డ్రింక్స్. అంటే వాళ్ళు ఇంట్లో కద్దామలు ఏమో తీసుకొని మళ్ళీ మాకేమో ఇచ్చేట్టున్నారు, వాళ్ళకు కూడా అదే ఆర్డర్ పెట్టినట్టుంది. దీంట్లో వచ్చేసి ఒక ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటుంది మనకి. ఇది చూడండి, ఇక్కడ పైన ఫిష్ అని ఉంది కదా, ఇది వచ్చేసి ఫిష్ వచ్చేసి మా ఫ్రెండ్ గానికి అనమాట. ఇది ఫిష్. మనకు వచ్చేసి చికెన్, మెక్ చికెన్ ఉంటుంది. ఇది మంది. అట తిందామని కూర్చునే అంతటికీ ఆర్డర్ వచ్చింది. పోతాను ఆర్డర్ అయితే ఎట్లా ఓపెన్ చేయలేదు, తినాలే. అయిపోయింది, తీసేసుకున్నా. ఏదో ఇదే ఆర్డర్ ఏదో ఒక పెద్ద కవర్కి వచ్చింది. ఇది ఇవాళ మన నైట్ ఫుడ్. ఇంకా మళ్ళీ గుడ్లు కూడా పెట్టుకున్నట్టు ఉన్నాయి, అవి మళ్ళీ తినేస్తా నిదానంగా. ఇది కింద పడేటట్టుంది. అబ్బా ఈ చలికి తాగితే ఈ కూల్ డ్రింక్ ఇంతే. బిస్మిల్లా. ఇది బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చినాయి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చిన తప్పకుండా కామెంట్ చేసి, వీడియో తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు వీడియో కలుద్దాం. Bye bye. And అలానే ప్రతి ఒక్కరు సేఫ్గా డ్రైవ్ చేయండి.